హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై మూడు, ఇవాళ బుధవారం. ముందుగా కొత్త గురించి మాట్లాడుకున్నది. కొత్త మాట్లాడుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. ఏ ఏ రోజు మార్కెట్ ఆ రోజే నేను చెప్పేది దేనికంటే అండి, మార్కెట్ మందంలో మార్కెట్ స్లోలో రోజు రోజుకి రేట్లు తగ్గుతున్నాయి కొత్తవి కూడా. సో నేను చెప్పేది వినండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి, రిక్వెస్ట్ ఇది. చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను, లైక్ చేయడం మర్చిపోబాకండి. కొన్ని రకాలైతే సేల్ అవ్వట్లేదండి, అవి ఏసీ కానీ కొత్తవి కానీ కొన్ని రకాలు సేల్ అవ్వట్లేదు, ఆగిపోయి ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, మెతకలు పళ్ళు తెచ్చినవి పోవట్లేదండి, ఆగిపోతున్నాయి. ఒకవేళ లైట్ చల్లదనం ఉన్నా పోతున్నాయి కానీ బాగా పళ్ళు మెతకలు బాగా మెతకలు ఇలాంటివి తెచ్చుకుంటే పోవట్లేదు. తాళైనా సరే బాగా మెతకలు పళ్ళు తెస్తే పోవట్లేదు, వాస్తవం చెబుతున్నాను. సో చివరి దాకా చూడండి, ప్లీజ్ రిక్వెస్ట్. ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి, చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే ఇవాళ కొత్త ఇరవై మర్చిపోయి కొత్త ఇరవై వచ్చేసి పదివేల నుంచి పన్నెండు వేలు ఉన్నాయి, తక్కువే. కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే కర్నూలు డీడీలు చల్లదనాలు మీడియాలు మచ్చకాయలే ఎక్కువ కనబడ్డాయి. పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు అండి ఎక్కువ, పదమూడు వేలు తక్కువలేండి, పద్నాలుగు వేలు ఎక్కువ జరిగింది. ఇంకా బెస్ట్ ఉంటే పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలే చూశాను, పదహారు వేల పైన చూడలేదు కర్నూలు డీడీలు. తర్వాత సువర్ణ బ్యాడిగి వన్ జీరో ఎయిట్ వన్లు కూడా మ్యాక్సిమం పదిహేను వేలు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు లైట్ చల్లదనం, కొద్దిగా ఆరుదలు ఉన్నా కూడా పదిహేను వేలు పడ్డాయి. మీడియాలు సైజ్ తక్కువ, బెస్ట్ రకాలు అయితే పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందలు పదహారు వేల ఎనిమిది వందలు. సువర్ణ బ్యాడిగి ఒక్కటే చూశానండి, అది కూడా వన్ జీరో ఎయిట్ వన్ అయినా కూడా లైట్ కలర్ ఉండి సూపర్ డీలక్స్ సౌత్ వాళ్ళు కొంటే పదహారు వేల ఐదు వందలు పదహారు వేల ఎనిమిది వందలు. తర్వాత కుబేరా రకాలు ఉన్నాయి, చల్లదనాలు పోవట్లేదు, ఉన్నాయి లైట్ కలరే వస్తున్నాయి, పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు వేస్తున్నారు ఆ రకాలు, అంతకుమించి చేయట్లేదు. తర్వాత ఆరుమూరులు వస్తున్నాయి ఎక్కువ, సైజ్ తక్కువ రకాలే ఎక్కువ వస్తున్నాయండి ఆరుమూరులు, పదిహేను వేలు పదహారు వేల రకాలే ఉన్నాయి ఎక్కువ. ఆరుదలు ఉంటేనే పోతాయి, చల్లదనాలు ఎవరు వేయట్లేదు, మళ్ళీ చెబుతున్నాను. ఆరుమూరులో చల్లదనాలు ఉంటే పోట్ల, ఆరుదలు ఉంటేనే పదిహేను వేలు నుంచి పదహారు వేలు, డీలక్స్ ఉంటే పదిహేడు వేలు. ఈ షార్క్ స్పార్క్ రకాలు కూడా కనబడ్డాయండి వాటిలో, అవి కూడా పదిహేను వేలు నుంచి పదహారు వేలే పడ్డాయి, అంతమించి పడలేదండి అవి కూడా. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఆరుదలు ఉంటేనే పోతున్నాయి. తర్వాత కొత్త టూ జీరో ఫోర్ త్రీ ఉన్నాయండి రెండు మూడు చోట్ల, అంత క్వాలిటీ కాదు, పడలేదు, ఉన్న చెబుతున్నా ఈ బేరాలు బళ్ళ. తర్వాత బంగారం చూశాను కొన్ని అక్కడక్కడ పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు దాకా చూశాను, సైజుని బట్టి పడ్డాయండి, పదిహేను వేలు నుంచి పదిహేడు వేలు దాకా పడ్డాయి. ఇంకా దాని తర్వాత కొత్తలో మీకు Syngenta Byadgi double five three one Syngenta Byadgi size తక్కువ రకాలు ఎక్కువ వచ్చినాయండి, పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు. బాగా మెతకలు ఉంటే పోవట్లేదు, మళ్ళీ చెబుతున్నా, లైట్ చల్లని ఉంటే పోతాయి కానీ బాగా మెతకలు ఉంటే పోట్ల. పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు, బెస్ట్ ఉంటే పదహారు వేలు, డీలక్స్ కొత్తవి కూడా పదిహేడు వేలు చూశానండి, బాగుంది క్వాలిటీ, అంతమించి చూడాలి.
ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడీలు ఉన్నాయి. క్రాసింగ్ రకాలు ఎక్కువ ఉన్నాయండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీలో పదహారు వేలు నుంచి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు దాకా ఉన్నారండి. ఆరుదల కానీ చల్లదనం లైట్ చల్లదనం కానీ పళ్ళు ఉంటే పోట్ల. ఇంకా ఒరిజినల్ త్రీ డబల్ ఫైవ్ బ్యాడీకి వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేలు చూసాను. లైట్ కూలింగ్ ఉంటే లైట్ కూలింగ్ ఉంటేనే బాగా ముతకలు ఉంటే పోట్ల పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు. డీలక్స్ ఉంటే ఇరవై వేలు ఇరవై ఒక్క వెయ్యి, అది కూడా ఆరుదలు ఉంటేనే. సుపీరియర్ క్వాలిటీ ఫుల్ డీలక్స్ అయితే త్రీ డబల్ ఫైవ్ బ్యాడీకి ఇవాళ కూడా ఇరవై రెండు వేలు వేశారు. ఒరిజినల్ త్రీ డబల్ ఫైవ్ బ్యాడీకి సూపర్ డీలక్స్ అయితేనే, అది కూడా మళ్ళీ చెబుతున్నా. ఇంకా నెక్స్ట్ మీకు త్రీ ఫోర్ వన్లు కొత్త పెద్దగా రావట్లేదండి, లేవు. త్రీ ఫోర్ వన్లు లేవు, ఎక్కడ లేవు. ఇంకా దాని తర్వాత ఇక తేజ గురించి మాట్లాడుకుంటే కొత్త ఈ తేజ వచ్చేసి మీకు మ్యాక్సిమంగా లైట్ చందనాలు సైజ్ తక్కువ ఉంటే పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేల దాకా చూశాను. కొద్దిగా బెస్ట్ ఉంటే ఇరవై ఎక్కువ ఇరవై రెండు వేలు చూశానండి. డీలక్స్ ఇరవై మూడు వేలు మించి ఇంక అంతమించి అవ్వాలి తేజ కొత్త. కత్తాల విషయానికి వస్తే తేతాలు అయ్యే రేట్లు పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు రెగ్యులర్గా జరిగింది. డీలక్స్ కలగలుపులు అంటే పదిహేడు వేలు. సీడ్ తాలే రేటు తగ్గించారండి. మరీ రెయిన్ టచ్ కాయలు అయితే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు అడుగుతున్నారు, పెద్ద సేల్ అవ్వట్ల ఆ రకాలు. రంగులు బాగుంటే మాత్రం తొమ్మిది వేలు నుంచి పదివేలు. డీలక్స్ కలగలుపులు ఉంటే పదివేల ఐదు వందల నుంచి, ప్యూర్ కలగలుపులు ఎరుపులాగా ఉంటే పదకొండు వేలు అంతే. అది కూడా తక్కువ ఉంటున్నాయిలేండి. ఎక్కువ తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు జరిగినాయి సీడ్ తాలు మార్కెట్లో. ఆరుమూరు తాలు మళ్ళీ పదివేలు నుంచి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు కూడా చూశాను ఆరుమూరు తాలు. ఇంకా నెక్స్ట్ దాని తర్వాత మీకు ఏసీ విషయానికి వస్తే, ఏసీ మార్కెట్ విషయానికి వస్తే ఏసీ ఎర్రస్ బాగానే పెట్టారు. కాబట్టి అన్ని కచరా రకాలు మీడియాలు, ఎక్కువ కచరా రకాలు మీడియాలు, ఎగురు పిక్కలు, తెలపర రకాలు ఇవే కనబడ్డాయండి మార్కెట్లో. మీడియం బెస్ట్లు, కాస్త బెస్ట్లు, కాస్త డీలక్స్లే కొద్దిగా సేల్స్ అవుతున్నాయి అన్ని రకాల్లో. ముందుగా త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే త్రీ ఫోర్ వన్ బెస్ట్ పదహారు వేలు నుంచి పదిహేడు వేలు, డీలక్స్ పద్దెనిమిది వేలు చూశాను. అది కూడా పద్దెనిమిది వేలు మన ఎమా సైజులు భద్రాచలం వస్తున్నాయండి బొమ్మలు, పద్దెనిమిది వేలు చూశాను. దేశవాళ్ళు అయితే పదహారు వేలు నుంచి పదిహేడు వేలే చూశాను. మీడియాలు, మీడియం బెస్ట్లు, తెలపర రకాలు అసలు సేలే లేవు వాటిలో త్రీ ఫోర్ వన్లో. తర్వాత నంబర్ ఫైవ్లు కూడా మంచి రకాలు కనపడలా. బెస్ట్లు పద్దెనిమిది వేలు నుంచి ఇరవై వేలు, డీలక్స్ ఉంటే ఇరవై ఒక్క వెయ్యి చూశానండి నెంబర్ ఫైవ్, అంతకుమించి చూడాలి. ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా రకాలు ఏసీ బేరాలు అవ్వట్లేదండి, వాస్తవం చెప్తున్నా, ఎక్కడ బేరాలు అవ్వట్లేదు. ఏసీ టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా కానీ బేరాలు అవ్వట్లేదు. కర్నూలు డీడీలు అయితే ఏసీ వాళ్ళు చూశానండి కొద్దిగా మంచి రకాలు పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు చూశాను. బెస్ట్ రకాలే, డీలక్స్ ఏం కాదు, బెస్ట్ రకాలే. పదహారు వేలు అయితే లేవండి కర్నూలు డీడీ ఏసీ. ఇంకా దాని తర్వాత ఈ త్రీ మన sorry double five three one Syngenta Byadgi A C వచ్చేసి మీడియాలు రంగులు బాగుంటే, రంగులు లేకుండా తేలిపోయే రకాలు ఉంటే పన్నెండు వేలు వేసారండి. పదకొండు వేల నుంచి పన్నెండు వేలు వేసారు. తాలుగాయల కింద వేసారు, వీడియో పెడతాను. రంగులు బాగుండి శుద్ధంగా ఉంటే పదమూడు వేలు నుంచి పదమూడు వేల ఐదు వందలే చూశాను, పద్నాలుగు వేలు చూడలేదు. ఇక ఎక్స్పోర్ట్ వాళ్ళు మాత్రం ఎక్కువ పదిహేను వేలు నుంచి పదహారు వేలు దాకా ఉన్నారండి. సైజులు ఉండాలి బాగా, మచ్చకాయ కొద్దిగా ఒకటి వన్ టూ పర్సెంట్ తగిలినా పర్లేదు, వాళ్ళు డీసీకి పోతున్నాయి. డీలక్స్ పదిహేడు వేలే ఇక ఆరు sorry double five three one Syngenta Byadgi deluxe పదిహేడు పదిహేడు వేలే.
ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ ఏసీ నేనైతే ఎక్కడ అనిపించలేదండి, చూడలేదు. బేరాలు అయినట్టు కూడా చూడలే చూడలేదు అసలు క్వాలిటీలు కూడా చూడలేదు నేను. ఇక ఆర్మూర్ విషయానికి వస్తే ఏసీ స్టడీ మార్కెటే పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు బీహార్లో కొన్నారు పదహారు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ డీలక్స్ పదహారు వేల ఐదు వందల నుంచి సూపర్ డీలక్స్ అంటే పదిహేడు వేలు అండి ఆర్మూర్. రోమి ట్వంటీ సిక్స్ కూడా పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు బెస్ట్లు చూశాను. డీలక్స్ అంటే ఇరవై వేలు అని అన్నారు రోమి ట్వంటీ సిక్స్, సూపర్ డీలక్స్ అయితే అది కూడా. ఇక స్పార్కులు షారుకులు కూడా పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు మీడియం మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ పంతొమ్మిది వేలు, డీలక్స్ అయినా పంతొమ్మిది వేలు చూశాను నేను. ఒకవేళ తేజలాగా ఏమైనా ఉంటే ఇరవై వేలు అడగొచ్చండి. సన్నగా తేజ చూస్తే తేజ అనుకోవాలి, అట్లుంటే ఇరవై వేలు పోతాయి. ఎందుకంటే వాళ్ళు రాసులో మిక్స్ చేస్తున్నారు కొంతమంది ఎక్స్పోర్ట్ వాళ్ళు. ఇక బుల్లెట్లు సేల్ లేవలా, ఎక్కడ లేవు, అంత క్వాలిటీ లేవు. మీడియాలు మీడియం బెస్ట్లు సేల్ అవ్వట్లా. టూ జీరో ఫోర్ త్రీ రెండు మూడు కొట్లలో చూశాను, సేల్ అవ్వలేదు. ఉన్నది చెబుతున్నా, ఎక్కడ సేల్ అవ్వలేదు టూ జీరో ఫోర్ త్రీ కూడా. ఇక ఎల్లో చిల్లీ వచ్చేసి లావ్ టైప్ అయితే పదిహేను వేలు నుంచి పదిహేడు వేలే చూశాను, పద్దెనిమిది వేలు కూడా అవ్వాలా, కాకపోతే ఆ రేటుకి ఏమని అన్నారు. ఎల్లో గోల్డ్ కూడా ఇరవై రెండు వేలే చూశాను, బాగుంది క్వాలిటీ. ఇరవై ఐదు వేలు రకం ఉన్నాయి కానండి, ఇరవై ఐదు వేలు వేసిన వాళ్ళకి నాకు కనపడలేదు ఇవాళ. ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటేనే మార్కెట్ దానికి డిమాండ్ అండి. ఒకళ్ళే అడిగితే రేటు తక్కువ అడుగుతున్నారు, అందుకని చెబుతున్నా. ఇరవై రెండు వేలు చూశాను ఇవాళ ఎల్లో గోల్డ్, అంతమించి చూడలేదు, ఉన్నది చెబుతున్నా మీకు. దాని తర్వాత బంగారం అంత క్వాలిటీ లేవండి, బంగారం ఏసీలో బాగా బంగారం అంత క్వాలిటీ లేవు. త్రీ థర్టీ ఫోర్ గురించి మాట్లాడుకుంటే, సారీ క్లాసిక్ క్లాసిక్లు కూడా పదిహేను వేలు నుంచి పదిహేడు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు చూశానండి. బెస్ట్ డీలక్స్లు పదిహేను వేలు నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలే చూశాను క్లాసిక్లు. దాని తర్వాత బంగారం అంత క్వాలిటీలు ఎక్కడ లేవు. పద్ పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు బెస్ట్ చూశానండి. మీడియం బెస్ట్లు అయితే పదిహేడు వేలు, బెస్ట్లు అయితే తెలపర లేకుండా ఉంటేనే పోతున్నాయి. మళ్ళీ చెబుతున్నాను, బెస్ట్లు మీడియం బెస్ట్లు పదహారు వేలు నుంచి పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు డీలక్స్. సూపర్ డీలక్స్ లేవు బంగారం. మరీ మీడియాలు ఉన్నాయండి, అవన్నీ అడగట్లేదు ఎవరు, బంగారంలో కూడా ఎవరు అడగట్లా. ఇక థర్టీ ఫోర్ విషయానికి వస్తే తెలపర రకాలు కష్టం అండి పోవడం. ఒకవేళ త్రీ థర్టీ ఫోర్లు మీడియాలైనా రంగులు బాగుంటే పద్నాలుగు వేలు పదిహేను వేలు చూశాను. మీడియం బెస్ట్లు పదహారు వేలు నుంచి పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, బెస్ట్ పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు, డీలక్స్ ఇరవై వేలు, ఇంకంతే. త్రీ థర్టీ ఫోర్ డీలక్స్ ఇరవై వేలే. అదే సూపర్ టెన్ అయితే పంతొమ్మిది వేలు నుంచి ఇరవై రెండు ఇరవై వేలు బెస్ట్, డీలక్స్ ఇరవై ఒక్క వెయ్యి నుంచి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు చూశానండి సూపర్ టెన్. అదే టాప్ ఇవాళ మార్కెట్ సూపర్ టెన్. ఇక తేజ ఒకటి బెస్ట్ డీలక్స్లో స్టడీ మార్కెట్ కానివ్వండి, బీహార్ వాళ్ళు కానీ ఈ మీడియం బెస్ట్లు బెస్ట్ రకాలు కొంతమంది తక్కువ అడుగుతున్నారు. ఇప్పుడు బీహార్ వాళ్ళు పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు ఇరవై వేలు దాకా ఉన్నారండి తెలప రకాలు, మీడియం బెస్ట్లు రకాలు. మళ్ళీ మీకు వీడియో పెడతాను చూడండి. అదే ఎక్స్పోర్ట్ వాళ్ళు అయితే ఇరవై ఒక్క వెయ్యి నుంచి ఇరవై రెండు వేలు దాకా మీడియం బెస్ట్లు బెస్ట్లు అడిగారండి. డి బెస్ట్లోనే ఎక్స్పో బంగ్లాదేశ్ వాళ్ళకి నచ్చితే ఇరవై రెండు వేల ఐదు వందలు, డీలక్స్ ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేల రెండు వందలు, ఇరవై మూడు వేల మూడు వందలు ఇవాళ కూడా చూశాను. ఇరవై మూడు వేల ఐదు వందలు అన్నారు, నేను చూడలేదండి తేజ.
తాలు వచ్చేసి తేతాలు స్టడీ మార్కెటే పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు ఎక్కువైనాయి. కలగలుపులు ఉంటే పదహారు వేల ఐదు వందలే, పదిహేడు వేలు కష్టం. అంటే ఎక్కడన్నా కలగలుపులు ఉంటే వేయచ్చు పదిహేడు వేలు మన దగ్గర మనం చూడలే. సీడ్ తాలు కూడా ఏసీ సీడ్ తాలు కూడా తక్కువ అడుగుతున్నారండి. ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అడిగారు నాకు తెలిసి. డీలక్స్ కలగలుపులే పదివేలు అడుగుతున్నారు ఇవాళ. వీడియో పెడతాను చూడండి. థర్టీ ఫోర్ తాలు స్టడీ మార్కెట్ ఏనండి, పదివేలు చూశాను. కలగలుపులు పదకొండు వేలు చూశాను, అంతకుమించి చూడలేదు. సో ఇదండి ఓవరాల్ మార్కెట్ రిపోర్ట్. మళ్ళీ రేపు మార్కెట్ రిపోర్ట్తో మీ ముందు ఉంటాను. ఎప్పట్లైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, నేను మీ ఆనంద్. బాయ్.